అందరికీ నమస్తే, నేను మీ చరణ్ వెంకట్ కాకినాడ. మీకు అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు నేను సీతారాముల కళ్యాణం కోసం మాట్లాడుతున్నాను. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్ర శుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో, అంటే మధ్యాహ్నం 12 గంటల వేళలో త్రేతాయుగంలో జన్మించారు. ఆ మహనీయుని జన్మదినమును ప్రజలు పండుగగా జరుపుకుంటారు. 14 సంవత్సరములు అరణ్యవాసం, రావణ సంహారం, శ్రీరాముడు సతీ సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడయ్యాడు. ఈ శుభ సంఘటన కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగినది అని ప్రజల విశ్వాసము. శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజునే జరిగింది. ఈ చైత్రశుద్ధ నవమి నాడు తెలంగాణలో గల భద్రాచలమందు సీతారామ కళ్యాణ ఉత్సవాన్ని వైభవోపేతంగా జరుపుతారు. ఈ పండుగ సందర్భంగా హిందువులు సాధారణంగా తమ ఇళ్లల్లో చిన్న సీతారాముల విగ్రహాలకు చివరగా విగ్రహాలను వీధుల్లో ఊరేగిస్తారు. చైత్ర నవరాత్రి మహారాష్ట్రలో, వసంతోత్సవం ఆంధ్రప్రదేశ్లో 9 రోజుల పాటు సాగే ఈ ఉత్సవాలను ముగిస్తారు. ఈ ఉత్సవంలో విశేషాలు ఏమిటంటే ఆలయ పండితులచే నిర్వహించబడే సీతారాముల కళ్యాణం. ఈ ఉత్సవానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తారు. దేశ విదేశాల నుంచి భద్రాచలమునకు తరలి వస్తారు. బెల్లము మిరియాలు కలిపి తయారు చేసిన బెల్లం పానకం చాలామందికి ప్రీతిపాత్రమైనది. ఉత్సవమూర్తుల ఊరేగింపు, రంగునీళ్లు జల్లుకుంటూ ఉల్లాసంగా సాగే వసంతోత్సవము. ఈ సందర్భంగా హిందువులు ఉపవాస దీక్షను పాటిస్తారు లేదా పరిమితమైన ఆహారం స్వీకరిస్తారు. భద్రాచలంలో దేవాలయమును విద్యుత్ దీపములతో కాంతివంతంగా అలంకరిస్తారు. రామాయణాన్ని పారాయణం చేస్తారు. శ్రీరామునితో పాటు సీతాదేవిని, లక్ష్మణుడిని, ఆంజనేయుని కూడా ఆరాధించడం జరుగుతుంది. భద్రాచలంలో శ్రీరామదాస్ చే కట్టబడిన రామాలయంలో ప్రతి సంవత్సరం ఈ ఉత్సవం వైభవంగా చేస్తారు.
ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి గారు తన తల మీద సీతారామ కళ్యాణ సందర్భంగా తలంబ్రాలకు వాడే ముత్యాలను తీసుకుని వస్తారు. శ్రీరామనవమి హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం చైత్ర మాసం శుక్లపక్ష నవమి తిథి ఏప్రిల్ 5న సాయంత్రం 7:27 ప్రారంభమవుతుంది. ఈ శుక్లపక్ష నవమి తిథి ఏప్రిల్ 6న సాయంత్రం 7:24 ముగుస్తుంది. దీనిని హిందూ మతం పుట్టిన తేదీగా పరిగణిస్తారు. ఎటువంటి పరిస్థితిలో ఉదయ తిథి ప్రకారం ఈసారి పవిత్రమైన శ్రీరామనవమి ఏప్రిల్ 6న జరుపుకుంటారు. శ్రీరామనవమి ఈసారి ఆదివారం వచ్చింది. ఈరోజు పుష్యమి నక్షత్రం కనుక ఈ రోజున వీటి కలయిక ఏర్పడుతున్నట్టు కనిపిస్తుంది. అంటే ఆదివారం రోజున రవిపుష్య యోగం ఏర్పడుతుంది. దీనితో పాటు సులక్ష్మి యోగం, మాలవ్య రాజయోగం, బుధాదిత్య రాజయోగాలు కూడా ఈ శ్రీరామనవమి రోజున ఏర్పడనున్నాయి. ఈ శ్రీరామనవమి నాడు ఉదయం స్నానం చేసిన తర్వాత బాలకాండ చదవాలి. ఇలా చేయడం వల్ల రాముడు అన్ని కోరికలు నెరవేరుస్తాడు. ఈ రోజున 108 తులసాకులపై శ్రీరామనామం రాసి ఆ తులసి దళాలను మాల కట్టి శ్రీరాముడికి సమర్పించాలి. ఈ రోజున రామ మందిరానికి 1.25 కిలోల పెసరపప్పు, బెల్లం విరాళం అందించండి. శ్రీరామనవమితో ముడిపడి ఉన్న ఆచారాలు భారతదేశం అంతటా ప్రాంతం నుండి ప్రాంతానికి మారుతూ ఉంటాయి. రాముడి కథను వివరించే హిందూ ఇతిహాసం రామాయణం నుండి పారాయణం చేయడం ద్వారా ఈరోజు గుర్తించబడింది. వైష్ణవ హిందువులు దేవాలయాలను సందర్శించడం, ప్రార్థనలు చేయడం, ఉపవాసం ఉండడం, ఆధ్యాత్మిక ప్రసంగాలు వినడం మరియు భజనలు, భక్తి పాటలు పాడడం ద్వారా పండుగలను జరుపుకుంటారు. కొంతమంది భక్తులు రాముడి ప్రతిమను ఊయలలో ఉంచి శిశువులాగా పూజలు చేస్తారు.
దాన ధర్మాలు మరియు సమాజ భోజనాలు కూడా ఈరోజు ముఖ్యమైన వేడుకలు. అయోధ్యలోని రామ మందిరంలో మరియు భారతదేశ అంతటా అనేక రామ దేవాలయాలలో జరుగుతాయి. రాముడు, సీత, లక్ష్మణుడు మరియు హనుమంతుని రథయాత్రలు అనేక ప్రాంతాలలో జరుగుతుంది. అయోధ్యలో చాలామంది పవిత్రమైన సరయూ నదిలో స్నానం చేసి ఆలయాన్ని సందర్శిస్తారు. హిందూ మతంలో ప్రధాన దేవత సీత, ప్రధాన దేవుడు రాముడు. శ్రీరాముడు విష్ణు అవతారం. శ్రీరాముడిని రామచంద్ర, దాశరథి, రాఘవ అని పిలుస్తారు. శ్రీరాముడు పరిపూర్ణుడు. శ్రీరాముడికి కరుణ, న్యాయభావాలు మరియు ధైర్యం ఉన్నాయి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దాము రండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దాము రండి. పురుషోత్తముడే పెండ్లి కుమారుడు, పురుషోత్తముడే పెండ్లి కుమారుడు, పెండ్లి కుమారుడు నవవధువైన జానకి తోడు, జానకి తోడు. పురుషోత్తముడే పెండ్లి కుమారుడు, నవవధువైన జానకి తోడు. భద్రాచలమును వెలిసిన నేడు నవవరుడైన శ్రీ రఘురాముని కళ్యాణం చూద్దాము రండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దాము రండి. భద్రాచలమే పెండ్లి పీటగా, పెండ్లి పీటగా, నీలి గగనమే పందిరి కాగా, పందిరి కాగా, దేవదుందుభులు మిన్ను ముట్టగా, పూల వానలు జల జల కురియగా, కళ్యాణం చూద్దాము రండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దాము రండి. జానకి కరముల కెంపుల బ్రోవై, కెంపుల బ్రోవై, రాముని దోషిత నీలపురాసి, నీలపురాసి, ఆణిముత్యములే తలంబ్రాలుగా కురిసి మెరిసి సీతారాముని కళ్యాణం చూద్దాము రండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దాము రండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దాము రండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దాము రండి.